మినప వడల్లోకి మేక తలకాయ కూర చేసేద్దాం.
తలకాయ కూరలకి పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ వేసి 10 విజిల్ రానిచ్చాం.
ధనియాలు, మిరియాలు, పట్టా మొగ్గ, బియ్యం మనం వేగించుకునేవి మిక్సీలో వేసుకుందాం. నూనె, పట్టా మొగ్గ వేసేద్దాం. పుదీనా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసేద్దాం. టమోటాలు వేసేద్దాం. కొబ్బరి, అల్లం, తెల్లగడ్డలు, ధనియాలు పేస్ట్. ఈ మసాలాన్ని బాగా వేగించుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు, కారం. మనం ఆవగించిన తలకాయ కూర అయితే వేసేద్దాం. మేక మెదడైతే వేసేద్దాం. కొత్తిమీర, మనం చేసుకున్న మసాలా పొడి వేసేద్దాం.
పావని, తలకాయ కూర టేస్ట్ చూసి చెప్పమ్మా, ఎలా ఉందా?
సరే పెదమ్మ. పెదమ్మ, వడలు తలకాయ కూర కాంబినేషన్ అయితే సరిగ్గా ఉంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెదమ్మ మజాకా.